V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. 13వ వార్షికోత్సవం సందర్భంగా హనుమాన్కి ఈరోజు పంచామృత అభిషేకాలు, కుంకుమ పూజ, వివిధ రకాల పూజలతో ఈ యొక్క హనుమాన్కి చేయడం జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు తెల్లవారుజామునే క్యూ లైన్లో పాల్గొని ఈ యొక్క హనుమాన్ని దర్శనం చేసుకున్నారు.
చూసినప్పుడు అక్కడ వదిలేయాలి. పక్కన పడి.
నమస్కారం. మాకు ఈ హనుమాన్ నగర్లో ఈ ఆంజనేయ స్వామి గుడి కట్టడం వల్ల చాలా అదృష్టంగా ఉంది. చాలా సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు మా పెద్దలు కూడా. కుర్రోళ్ళు ఏంటి, పెద్దలు ఏంటి, అందరూ సహకారం, అందరూ లేడీస్ మాత్రం బాగా చేస్తున్నారు. ఇలాగే జరుపుకోవాలని, ఇలాగే చల్లకాలం చల్లగా చూడాలని ఆంజనేయ స్వామి కోరుకుంటున్నాము. జై హనుమాన్.
12 సంవత్సరముల క్రితం అంటే 14వ సంవత్సరం ప్రస్తుతం ప్రతిష్ఠించినటువంటి రోజు. ప్రత్యేకంగా అందరూ కూడా రకరకాలైనటువంటి పూజలు, సింధూరం, అలాగే తమలపాకులు, అలాగే లడ్డూలు అన్నిటితోటి పూజలు చేసి స్వామివారిని దినదినాభివృద్ధి చేస్తూ దీనికి అభివృద్ధి కార్యక్రమానికి వచ్చే సంవత్సరానికి మహిళలందరూ కలిసి ప్రత్యేకముగా వెండి కవచము ఆంజనేయ స్వామికి అట్లాగే వినాయకుడికి కూడా అందరూ సమర్పిస్తారు. వీళ్ళు ఎవరు తక్కువ ఇచ్చినా మిగిలినటువంటి సహాయ సహకారాన్ని నేను ఇచ్చి ఆ స్వామివారిని ఎప్పుడూ పునరుద్ధరించి గ్రామంలో ఉండేటువంటి ప్రజలు ఆయురారోగ్య భోగ భాగ్యులందరై చల్లగా వర్ధిల్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము.
నియోజకవర్గం 59వ వార్డు హనుమాన్ నగర్లో మరి 2012లో మన ఈ అభయాంజనేయ స్వామి యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే మరి ఈ సంవత్సరానికి 2025కి 13 సంవత్సరాలు జరుగుతుంది. ఇది 13వ వార్షికోత్సవం. మరి ఈ విగ్రహం పెట్టిన కానీ ఈ రోజు వరకు కూడా గ్రామ కమిటీ, అలాగే ముందుగా మనకి ఈ గుడికి ప్రెసిడెంట్ అయినటువంటి రొంగల ప్రసాద్, అతను ఆల్రెడీ ముందుగా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ గ్రామ పెద్దలని పూడి భాస్కర్ అని, తర్వాత రేవాల సత్యనారాయణ, మదన్ మోహన్ అని, ఇలాగ గ్రామ కమిటీ, యూత్ కమిటీ, అలాగే ఆడవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మొదలు పెట్టంటే మనకి ఇంకా పండగ 10 రోజులు ఉందనగా 10 రోజుల నుంచి మరి ఆడవాళ్ళు కానీ, యూత్ కమిటీ కానీ, అలాగే ఆలయ కమిటీ కానీ, గ్రామ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ముఖ్యమైన పనులు వాళ్ళ ఫ్యామిలీని పక్కన పెట్టి మరి భగవంతుడి మీద భగవంతుడి ఆశీస్సులు కావాలని మరి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జయప్రదం చేయడం జరుగుతుంది. ఉదయాన్నే ఏంటంటే మనకి 7 గంటల నుంచి పల్లకి ఊరేగింపు అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఊరేగింపు అనంతరం ఆ పూజ కార్యక్రమం జరుగుతుంటాయి. ఆ పూజల అనంతరం కూడా హోమం చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నసంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం మనకు అమావాస్య దీపావళి రావడం వల్ల కొంచెం ఈ సంవత్సరం మనం ఆగడం జరిగింది. ప్రతి సంవత్సరం అయితే చాలా వైభవంగా జరుగుతుంది. అలాగే సాయంత్రం 7 గంటల నుంచి ఏదైనా ఒక కార్యక్రమం, ఒక ప్రోగ్రాం వైపు పెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి జనాల్లో కాకుండా చుట్టుపక్కల ఉన్న జనాలందరినీ కూడా ఆకర్షించడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరికి కూడా మరి చాలా చక్కగా ప్లాన్ చేసుకుని షెడ్యూల్ ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆ భగవంతుడు కూడా ప్రతి ఒక్కరిని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ దేవుడు ఆశీస్సులు అందిస్తూ అందరినీ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ దేవుడికి పూజలు అందాలని, ఆ భగవంతుడు బాగుండాలని, అతని ఆశీస్సులు పొందుతూ మేమందరూ కూడా బాగుండాలని మరి మరొకసారి తెలియజేసుకుంటూ, ముందుగా ఈ గుడి ప్రతి సంవత్సరం ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ముందుకు వచ్చి నిలబడుతున్నారో వారందరికీ కూడా ముందుగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మరొకసారి ప్రార్థిస్తూ జై హనుమాన్.
9వ వార్డు 2012లో ఈ ఆలయం ప్రథమ వార్షికోత్సవం జరిగింది. అలాగే ఇప్పుడు 13వ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు
ఆ రోజు ఈ రోజు వరకు ఇవాళ కూడా ప్రతిష్ఠించిన.
ప్రతి సంవత్సరం అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతి వైభవంగా జరుపుకుంటారు. ఈ కాలనీకి ఈ స్వామివారి వచ్చిన దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషాలతో ఉండేటట్టు ఈ స్వామివారి ఆశీర్వాదం ఉండేది.
నెక్స్ట్ ఇంకెవరు?